ఈరోజు పొద్దు పొద్దుగాలనే మా కుందన్ అయితే నా ధమాకంతా ఖరాబ్ చేసింది. ఏం చేసిందో మీరే చూడుర్రి. శాన్వి పొద్దున్నే మంచిగా రెడీ అయింది, గుడ్ గర్ల్ అని పొగుడుతుంటే నన్ను స్కూల్ కి ఎందుకు పంపిస్తున్నావు అని చెప్పి నన్నే కొడుతుంది. ఇక మా కుందన్ గాడు అయితే లేవడమే కొంచెం లేట్ గా లేస్తది. మా పెద్ద పాప మంచిగా రెడీ అయి చాయ్ తాగుతుంటే కుందన్ అయితే ఇంకా పండ్లు కూడా తోమలే. ఇక అటు చేసి ఇటు చేసి కుందన్ని పండ్లు తోమిపించిన తర్వాత ముఖం కడుగు కుందన్ అంటే ఎట్లా చేస్తుందో ఒకసారి చూడుర్రి. రెండేళ్లు గొంతులకేసి ఎట్లా కక్కుతుందో చూడుర్రి. ఇక అటు చేసి ఇటు చేసి మొత్తానికి కుందన్ అయితే ముఖం కడుగుడు అయితే అయిపోయింది. ఇక మా ఇంట్లో సింకులో వాటర్ పోతలేవని చెప్పి మా అమ్మనైతే పైప్ తోని ప్రెషర్ అయితే పెడుతుంది. ఇక ఇంట్లో పోయి చూడంగానే మా కుందన్ గాడు ఒక కోతి పని అయితే చేసేసింది. ఈమె పొద్దున లేవడం అయితే కొంచెం లేట్ ఉంటది కానీ చెడగొట్టి శనగలు అలికే పనులు మాత్రం చాలా తొందరగా చేస్తది. గ్లాసులో ఉన్న చాయ్ మొత్తం బెడ్ మీద పారబోసింది. చాయ్లో బిస్కెట్లు అన్ని వేసి ఆ కలిపిన క్రీమ్ అంతా బిస్కెట్ల మీద వేసుకొని తింటుంది. పిల్లలు ఒర్రిచ్చే ఒర్రుడికైతే నాకైతే మస్తు ఆకలైంది. ఇక పొద్దు పొద్దుగాలనే బుక్కడంత అన్నం వేసుకొని మంచిగానే తిన్నా. అన్నం తిన్న తర్వాత ఇక మా పెద్ద పాపని స్కూల్లో డ్రాప్ చేద్దామని అయితే పోతున్నా. ఇక మా పాపని డ్రాప్ చేసి నేను అటు నుంచి అటే బండికి పోదాం అనుకుంటే నేను కూడా వస్తా డాడీ అని చెప్పి మా కుందన్ చూడుర్రి ఎట్లా ఏడుస్తుందో. ఇక కుందన్ గాడు ఎంత ఏడిచినా కుందన్ గానికి ఒక ముద్దిచ్చి కుందన్ గాని ఇంటికాడనే ఉంచుదామని ఫిక్స్ అయినా. ఇక మా షాన్ గాని తీసుకొని ఆటోలో స్కూల్ కాడికి అయితే బయలుదేరినా. ఇక మొత్తానికి మా పెద్ద పాపకు ముద్దిచ్చి స్కూల్ కాడ అయితే దించేసిన. ఇక అక్కడి నుంచి చక్కగా ఇంటికి పోకుండా బండికి పోదామని అయితే బయలుదేరినా. ఇక మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకో మామ. ఇక గట్లనే నీ చేత్తోని సబ్స్క్రైబ్ కూడా చేసుకో మరి.